అందరికీ నమస్కారం. మన కరీంనగర్ గంగాధరలో అన్నదాన కార్యక్రమం కోసం ఇవాళ ప్రత్యేకంగా 15 కిలోల palakura pappu వండబోతున్నాం. మన కుకింగ్ మాస్టర్ కటుకం సత్యం గారు ఈ పప్పును రుచిగా, ఆరోగ్యంగా ఎలా తయారు చేస్తారో ఇప్పుడే చూద్దాం. మొదటగా 7 కిలోల పప్పును కందిపప్పు, మినప్పప్పు కలిపి కూడా వాడొచ్చు, బాగా కడిగి పెద్ద హాండీల్లో వేసి ఉంచుతాం. ఇక 8 కిలోల తాజా పాలకూరను శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కలుగా తరిగి సిద్ధం చేసుకోవాలి. హాండీకి తగినంత నీళ్లు పోసి పప్పులో ఉప్పు, పసుపు వేసి మరిగించాలి. పప్పు మృదువుగా అయ్యే వరకు 30 నుండి 40 నిమిషాల పాటు ఉడికిస్తారు. పప్పు బాగా మరిగాక అందులో తరిగిన పాలకూరను వేసి కలిపి మరో 15 నిమిషాల పాటు వండి పాలకూర మృదువుగా అయ్యే వరకు ఉంచాలి. ఇప్పుడు పెద్ద పాన్లో నూనె పోసి వేడి చేసి అందులో జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి ముద్ద, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేపుతారు. తరువాత ఉల్లిపాయలు వేసి బంగారు రంగు వచ్చే వరకు వేపి చివరగా టమోటాలు వేసి మెత్తగా అవ్వనిస్తారు. ఇప్పుడు కారం పొడి, కొత్తిమీర పొడి, చిటికెడు గరం మసాలా వేసి బాగా కలిపి ఈ తాలింపును మరిగిన పప్పులో వేసి కలపాలి. ఇంకా 10 నిమిషాలు సన్నని మంటపై ఉంచి వండిన తర్వాత రుచికరమైన 15 కిలోల palakura pappu సిద్ధం అవుతుంది. చూడండి ఎంత సింపుల్గా, ఎంత టేస్టీగా కుకింగ్ మాస్టర్ కటుకం సత్యం గారు 15 కిలోల palakura pappu వండేశారు. ఈ పప్పు అన్నదాన కార్యక్రమంలో వందలాది మందికి వడ్డించబడుతుంది. మీరు కూడా ఇలాగే పెద్ద స్థాయిలో వండేటప్పుడు ఈ టిప్స్ ఉపయోగించుకోవచ్చు. మా Jarathi Prashanth Patel యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.